హాయ్, నమస్తే అండి. నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantalu. Today recipe is perugu curry. దాని తయారీ విధానం చూద్దాం. Let us start the recipe. ముందుగా ఒక బౌల్లో వన్ కప్ పెరుగుని వేసి విస్కర్తో బాగా బీట్ చేసుకోవాలి. ముందుగా ఒక గిన్నెలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, ఇలాచీని వేసి వేపుకోవాలి. అవి వేగాక పొడుగ్గా కట్ చేసుకున్న వన్ మీడియం సైజ్ ఆనియన్ని వేసి వేపుకోవాలి. ఇప్పుడు అందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. తరువాత పచ్చిమిర్చి, కరివేపాకును వేసి కలుపుకోవాలి. ఇప్పుడు అందులో చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. తరువాత పెరుగుని వేసి అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. కర్రీకి సరిపడా వాటర్ని వేసి కలుపుకొని లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. అది ఉడికి ఆయిల్ పైకి తేలితే చాలు, దించేసుకోవాలి. ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు ఇలా చేసి పెట్టండి. పిల్లల నుండి పెద్దల వరకు చాలా ఇష్టంగా తినేస్తారు. పెరుగు కర్రీని ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అలాగే షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.